ఈరోజు మనకు మనం అనుకున్నది మనకు దక్కకుండా పోవడం బాధాకరం. ఎందుకంటే ఈరోజు మనకు జగన్మోహన్ రెడ్డి సీఎం గారు చాలా వరకు అన్ని కులాలకు ప్రాధాన్యత ఇస్తూ మేమందరూ కూడా నమ్మి ఒక ఆయన ఒక ఆచరణ రెండు వేల పంతొమ్మిదిలో మాకుమ్ముడి కూడా పదవిలోకి రాజీనామా చేసి ఈ పార్టీకి రావడం, ఈ పార్టీలో యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టి కొత్తగా ఆయన అన్ని కులాలకు సమన్వయం చేశాడు. అందరూ కూడా మనము ఆయనకు మంచి మెజార్టీ అందించి నూట యాభై నూట యాభై ఒక్క స్థానాన్ని మనం ఇవ్వడం జరిగింది. దీంట్లో మీకు అందరికీ తెలుసు, పత్రికా విలేకరులకు కానివ్వండి అందరికి కూడా మీకు తెలుసు, ఒక కాపు కులస్తుల సామాజిక వర్గము అత్యధికంగా ఉండడము మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే ఈరోజు పరిస్థితి చూస్తే ఏది డిసైడ్ చేయాలంటే కాపు సామాజిక వర్గం ఒక పిల్లల మాదిరిగా వ్యవహరిస్తుంటుంది. ఏ పార్టీకి ముందుకు రావాలా, ఏ పార్టీ అధికారంలోకి రావాలంటే కాపు సామాజిక వర్గం ఉంటేనే అధికారానికి వస్తారు. ఎందుకంటే మేము చెప్పుకునేది కాదు, మీకందరికి కూడా ఇవన్నీ తెలుసు. ఎందుకంటే ప్రజల్లో వచ్చి మార్పు రెండు వేల పంతొమ్మిదిలో కోరారు, ఇచ్చాం. అదేవిధంగా మా సామాజిక వర్గం కూడా న్యాయం చేస్తారనే ఉద్దేశంతో వచ్చి ఇచ్చాము. ఆయన కొంతవరకు చేశాడు. ఈరోజు చూస్తే రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చే కొద్దికి డెబ్బై రెండు నియోజకవర్గాల్లో ఇరవై లక్షల మంది కాపు సామాజిక వర్గం ఉన్నారు. నలభై ఏడు మందికి ఒకే సామాజిక వర్గానికి ఇచ్చినారు. మరో తెలంగాణ మరి చేయాలంటే ఇక్కడ కుదరదు. నేను ఒక ముఖ్యమంత్రికి ఒక సోదర భావంతో మాట్లాడుతూ ఉన్నాను. ఎందుకంటే మా కులానికి మాకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఇచ్చినప్పుడే మాకందరికి కూడా చెప్పుకునే అవకాశం ఉంటుంది మా కులం పెద్దలకి. మీరు ఎంతసేపు మమ్మల్ని వాడుకొని వదిలేస్తే మేము దాని కార్యాచరణ ఏం చేయాలనే ఉద్దేశంతో ముందుకు తీసుకుపోతాం. ఎందుకంటే మాకు ఇంతవరకు బ్రాండ్ రాలా, బ్రాండ్ వచ్చింది కానీ మిమ్మల్నే నమ్మాం జగన్మోహన్ రెడ్డిని. ఆ బ్రాండ్ కూడా పక్కన పెట్టి చేసినాం. ఇప్పుడు తదుపరి ఏం చేయాలనే ఉద్దేశంతో మొన్న కూడా మా పెద్దలంతా కూడా మాట్లాడినారు. ఎందుకంటే ఇక్కడ చిత్తూరు, తిరుపతి, పుంగనూరు, కేవీపతి అప్పట్లోనే ఎమ్మెల్యే అవ్వడం జరిగింది. అదేవిధంగా తిరుపతిలో అత్యధిక తక్కువతో ఓడిపోవడం జరిగింది మా సామాజిక వర్గంలో.
ఈరోజు చిత్తూరులో నలభై నాలుగు వేలు మెజార్టీ గెలిచాడు. సరే, చిత్తూరులో ఇంకొక సామాజిక వర్గానికి ఇస్తూ అతనికి మన రాజ్యసభ ఇస్తామని కూడా ఆశ చూపించి పెండ్లికి పిలిచి చెప్తూ కొట్టినట్టు చేసేసారు. ఇది మీకు తగునా? ఎందుకంటే చిత్తూరు ప్రజలు ఎంతో ఆశతో ఒక పార్టీకి రెండు వేల పంతొమ్మిదిలో మేము పట్టం కట్టాము. పట్టం కట్టిన దానివల్ల నూట యాభై ఒకటి వచ్చింది. మీరు ఇదే పని చేసినారంటే నెక్స్ట్ దాని తదుపరి మీకు తెలుస్తుంది. ఎందుకంటే నేను ఓపెన్గా చెప్తున్నాను, నా విజన్ అంతే. ఎందుకంటే సామాజిక వర్గ న్యాయంగా పోతేనే, చేసుకుంటా పోతేనే, ప్రతి ఒక్కరికి సామాజిక న్యాయం చేస్తేనే మంచిది. మీరు మీరు చెప్పి మీరు చేసింది చెప్పాను. మీరు ఇప్పుడు చేయి మీరు చేసి ఉండేది అదే సాయిరెడ్డి, అతను మన మేడ రఘునాథ్ రెడ్డి, అదేవిధంగా బాబురావుకి ఇచ్చారు. మా పేరెందుకు చెప్పాలా? మమ్మల్ని ఎందుకు మా పేరు ప్రకటించాలా? లేదా ఆల్టర్నేటివ్ ఎవరన్నా ఇంకొక సామాజిక ఆ సామాజిక ఇంకొక కాపుకు అవకాశం ఇవ్వండి. మీరు మా ఓట్లు మీ సీట్లా, మా ఓట్లతో మీరు సీట్లు ఎక్కాలనా?
ఇక్కడ విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న బలిజ నాయకులకి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అంతేనే కదమ్మా, ఊరికెందుకు పార్టీ గిట్టి ఎంత?
ఈరోజు ముఖ్యంగా ఏంటంటే మన కాన్స్టిట్యున్సీ చిత్తూరు కాన్స్టిట్యున్సీ పంతొమ్మిది వందల యాభై ఒక సంవత్సరంలో ఏర్పడి ఇప్పటి వరకు జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో చూస్తే కనుక నలభై వేలు పైసలకు మెజారిటీతో రికార్డు సాధించిన ఘనత మన జంగాలపల్లి శ్రీనివాస్ దొరుకుతుంది. అది మా బలిజ సామాజిక వర్గం చెందిన వ్యక్తి అని చెప్పుకోవడం గర్వంగా ఉంది. అలాంటి తరుణంలో ఆయనకి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోగా రాజ్యసభ ఇస్తామని ప్రకటించి అన్ని ప్రచార మాధ్యమాల్లో, సోషల్ మీడియాలో కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియాలో కావచ్చు, వార్తాపత్రికలు వచ్చిన తర్వాత ఊరించి ఊసిరిమనిపించిన విధంగా అన్న చందంగా ఈరోజు చేయడం జరిగింది. ప్రకటించకుండా ఉంటే బాగుండేది. రాజ్యసభ అని చెప్పిన తర్వాత అది చాలా అవమానకరం. దయచేసి ముఖ్యమంత్రి గారు, ఎందుకంటే ఈరోజు చూస్తే కనుక ఏ పార్టీనైనా శాసించే స్థాయిలో మా బలిజ వర్గం ఏదైతే ఉందో, కమ్యూనిటీ, ఒంటరి, కాపు, తెలగ వీళ్ళంతా కూడా నాలుగు కోట్ల జనాభా ఉన్న ఇది రాష్ట్రంలో దాదాపు కోటికి పైగా మా బలిజ సామాజిక ఉందన్నమాట. సో ఎవరిని గద్దె దించాలన్నా ఎక్కించాలన్నా మేము ఎటువైపు మొగ్గు చూపితే అలా ఉంటుంది. దయచేసి ముఖ్యమంత్రి గారికి కావచ్చు, అదేవిధంగా మన మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, ఇంకొకసారి పునఃపరిశీలించి ఒకసారి పునరాలోచించి మా జేఎంసీ గారికి, మా బలిజ కులానికి జరిగిన జేఎంసీ గారికి రాజ్యసభ కేటాయిస్తారని ఆశిస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం.
ఈరోజు మేమందరం ఇక్కడ సమావేశం అవ్వడానికి ముఖ్య కారణం ఏమంటే, రెండు వేల పద్నాలుగు నుంచి నేను ఈ వైఎస్ఆర్ పార్టీలో ఉండడం జరిగింది. ఆ రోజు నుంచి రెండు వేల పద్నాలుగులో చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్లో టీడీపీగా మేయర్గా ఉండడం జరిగింది. అప్పట్లో వైసీపీ మూడు స్థానాలకే పరిమితమైంది.
ఏమా
ఆ రోజు పార్టీని నడపడానికి జగన్మోహన్ రెడ్డి గారు మరి మా పెద్దిరెడ్డి రామచంద్రరావు గారు పిలిచి మన జంగాలపల్లి శ్రీనివాస గారు అయితే బాగుంటుందని చెప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది.
అది వద్దు, అది సింపుల్ పని.
రెండు వేల పద్నాలుగులో అతనికి సీట్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు తక్కువ సమయంలో డెబ్బై వేల ఓట్లు రావడం అనేది ఆషామాషి విషయం కాదు. అది కేవలం మా సామాజిక వర్గంతోనే వచ్చిందని కూడా నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఆ రోజు రెండు వేల పద్నాలుగులో మన ఎక్స్ఎమ్మెల్యే సత్యప్రభ గారు ఆరు వేల ఓట్లతో గెలవడం జరిగింది. అంటే మూడు వేల ఓట్లతో మేము ఉండింటే ఆ రోజు మేము ఎమ్మెల్యే అయ్యేవాళ్ళం. సరే, ఆ రోజు పార్టీని వదలకూడదు, టీడీపీ రూలింగ్ వచ్చింది, మేము ఎక్కడ పోకూడదు అనేసి డిసైడ్ అయ్యాం, ఉంటే ఒకే పార్టీలో ఉండాలని. మా ఎమ్మెల్యే మాకు చెప్పడం ఏమంటే, జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని నమ్మి మనకి సీట్ ఇవ్వడం జరిగింది కాబట్టి మనము ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ పోకూడదు, ఎవరు ఎన్ని మమ్మల్ని ఎంతోమంది మా కులస్తులే ఏం మీకు సిగ్గు లేదా, మీరు ఎందుకు ఆ పార్టీలో ఉన్నారని అన్నా కానీ ఒకటే ఒకటి మేము నిర్ణయం తీసుకున్నాం. జగన్మోహన్ సంక్షేమ పథకాలు మరియు ఆయన కాపు నేస్తం అనేది పెట్టారు, నాకు చాలా బాగా నచ్చింది అది. సరే, మన కాపులకు న్యాయం చేస్తారు, ఆయన సంక్షేమం బాగా నచ్చింది అని రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గాలిలో మరి మన జంగాలపల్లి శ్రీనివాసరావు ఉన్న సింపతితో నలభై వేల ఓట్ల మెజార్టీ రావడం అనేది ఇందాక మా సోదరులు చెప్పినటువంటి అంత అత్యధిక మెజార్టీలో రావడము చిత్తూరు హిస్టరీలోనే చెప్పుకోవాల్సిన విషయం. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎక్కడ బై ఎలక్షన్ జరిగితే, తిరుపతి బై ఎలక్షన్ అయితే ఏమి, బద్వేలు బై ఎలక్షన్ అయితే ఏమి, కుప్పం అయితేనేమి, అదేవిధంగా కర్నూలులో నంద్యాలలో అయితే ఏమి, మా ఎమ్మెల్యేని ఒక బ్రాండ్గా వాడుకున్నారు. ఎలా అంటే, నువ్వు వస్తేనే మాకు ఇక్కడ మీటింగ్లు పెట్టాలి, ఓకే మా ఎమ్మెల్యే గారు ఏదో మినిస్టర్ వస్తుంది, మనం తిరుగుదాము, పాపము ప్రజల్లో వైఎస్ఆర్సీపీ తీసుకెళ్దాము అని పాపం ఆయన కష్టపడి తిరిగినాడు. మమ్మల్ని అంతా కూడా తిప్పినాడు, రావాలి మీరంతా జగన్మోహన్ కష్టపడాలని. సంతోషం, మంచి పార్టీలో ఉన్నాము, తిరుగుతాము, చేస్తామని. సరే, రెండు వేల పంతొమ్మిది నుంచి ఆయన ఎమ్మెల్యే కావడం జరిగింది. చిత్తూరులో ఎలాంటి ప్రశాంత వాతావరణం ఐదు సంవత్సరాలు ముగియడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి సరే టికెట్ లేదన్నారు, సంతోషం. అదే రోజు నీకు రాజ్యసభ ఇస్తాము, మీరు టికెట్ లేకపోయినా పర్లేదు, మీకు అన్ని అంతకు మించి పదవి ఇస్తాము, నేను ఢిల్లీలో చూడాలనుకుంటాను, ఆంధ్రాలో కాదని చెప్పి సీఎం మా ఎమ్మెల్యేకి చెప్పడం జరిగింది. సరే, మేమంతా సంతోషపడ్డాం, వైఎస్ఆర్సీపీలో ఎవరు వచ్చినా మేము గెలిపించాలి, తప్పకుండా గెలిపిస్తాం కూడా. సరే, ఇంకా రాజ్యసభ ఇస్తామని ఆశ పెట్టి టీవీలో అనౌన్స్ చేసి
చెప్పొద్దు మాట్లాడడానికి
కరెక్ట్ అంతే అంతేలే ఉండేది కదా.
అందరికీ లాస్ట్ చివరికి అది ఏం జరిగిందో ఏమో తెలియదు, ఈ సామాజిక వర్గానికి ఇస్తే ఓట్లు
మళ్ళీ అది ఇది మాట్లాడేసి.
పెద్దరెడ్డి పెద్దరెడ్డి నువ్వు కూడా మాట్లాడండి.
పడతాయో పడవో అనేసి అనుకున్నారేమో తెలియదు, కానీ ఇవ్వలేదు.
మిమ్మల్ని ప్రతి ఒక్క నిమిషంలో మిమ్మల్ని మీ మీ మాట దాటకుండా పోయినారు.
అది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.